శివానందుడు అనే వ్యక్తి ఒకనాడు అరణ్య మార్గంలో వస్తుండగా ఒక రాక్షసుడు అతనికి ఎదురొచ్చి, ఓయ్ మానవుడా, నేను మిక్కిలి ఆకలిగా ఉన్నాను, నిన్ను తినేస్తాను అన్నాడు. శివానందుడు చేతులు జోడించి, రాక్షసోత్తమ, నేను నా కుమార్తె వివాహం కోసం ఆభరణాలు తీసుకుని వెళ్తున్నాను. ఇవి ఇంటిలో ఇచ్చి మరలా వచ్చి నీకు ఆహారం కాగలను అన్నాడు. వెళ్ళి త్వరగా రా అన్నాడు రాక్షసుడు. శివానందుడు వేగిరంగా ఇంటికి వెళ్ళి నగలు తన భార్య చేతికిచ్చి, అమ్మాయి వివాహం చక్కగా జరిపించు, నేను రాక్షసునికి ఆహారంగా వెళ్తున్నాను అని మొత్తం విషయం వివరించాడు. చాటు నుంచి ఇది విన్న శివానందుడి కొడుకు తండ్రి కంటే ముందుగానే పరుగు పరుగున రాక్షసుడి వద్దకు వచ్చి, నా తండ్రికి బదులుగా నన్ను ఆహారంగా స్వీకరించు అన్నాడు. అంతలో శివానందుడు వచ్చి కుమారుణ్ణి వదిలేసి తనను తినమని అన్నాడు. వీరిద్దరూ వాదులాడుకుంటూ ఉండగానే దూరం నుంచి కర్ర సాయంతో ఒక వృద్ధుడు వచ్చి, నేను శివానందుడి తండ్రిని, నన్ను తిని వాళ్ళని వదిలేయి అన్నాడు. అంతలో ఒక ముత్తైదువు వచ్చి, భర్తనో కొడుకునో కోల్పోయి నేను జీవించలేను, నన్ను తిను అన్నది. ఈలోగా ఒక యువకురాలు వచ్చి, ఈ అనర్థాలకి మూలం నేను, నాకు నగలు తేవడానికి వెళ్ళిన మా తండ్రి నీ కంట పడ్డాడు, నన్ను తిను అన్నది. వారి అనురాగ బంధాలు చూసి రాక్షసుని కంట జలజల కన్నీరు వచ్చింది. అంతలో అతను గంధర్వుడుగా మారిపోయి, నేనొక గంధర్వుడిని, శాపం వల్ల రాక్షసు రాక్షసుడిగా మారాను. మీ వల్ల శాప విమోచనం జరిగింది కాబట్టి మీకు సకల సిరి సంపదలు ఇస్తున్నాను, తీసుకోండి అని వారికి కానుకలిచ్చి అదృశ్యమయ్యాడు. నేనే తినాలి, నేనే బ్రతకాలి, నా నేనే బాగుండాలి అనుకునేది స్వార్థం, అది రాక్షసత్వం. నాతో పాటు అందరూ బతకాలి, నా మూలంగా అందరూ తినాలి, నా మూలంగా అందరూ బతకాలి అనేది మానవత్వం. ఎప్పుడైతే రాక్షసత్వం వీడి మానవత్వం వైపు వైపు అడుగులు వేస్తారో అదే దైవత్వం. పూజలు పునస్కారాలు అన్నీ చేయ చేసినా చేయకపోయినా మానవత్వం మానవత్వంతో మెలిగితే అదే దేవుడికి పూజ చేసినట్టు. అదే పురాణాలు, శాస్త్రాలు, ఏ మత గ్రంథాలు చెప్పినా మానవత్వం, మానవత్వం, మానవత్వం. మానవత్వం ఉంటే అదే దైవత్వం.